ప్రతి విజయగాథలో జీవితాన్ని మలుపు తిప్పే కీలక సన్నివేశం ఒకటుంటుంది. అది సరదాగా సాగుతున్న జీవితాన్ని ఒక్కసారిగా కూల్చివేయవచ్చు, పరిస్థితులను తలక్రిందులు చేసేయవచ్చు. అయినా నైరాశ్యం చెందకుండా నిలిచి గెలిచిన వారే విజేతలు. ఆ కోవకు చెందిన యువ కెరటమే గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం శలపాడుకు చెందిన mukesh. అసలు ఈ యువ రైతు వీల్ చైర్కు ఎందుకు పరిమితం కావాల్సి వచ్చింది? అయినా ఇంటిగ్రేటెడ్ మోడల్లో ఫార్మింగ్ ఎలా చేస్తున్నారు తెలుసుకోవాలంటే సువిశాలమైన క్షేత్రానికి వెళ్లాల్సిందే. 6 ఎకరాల్లో తిరుగుతున్న hemanth cocks, ఒంగోలు ఆవులు, కుక్కలు, పొట్టేళ్లను చూడాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, watch Telugu one agriculture channel now.
ఈ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ మోడల్ గురించి తెలుసుకోవడానికి ముందుగా అసలు మీ గురించి ఒక్కసారి, అసలు మీ పూర్వపరాలు ఏంటి, మీరు ఏం చదివారు ఏంటి, మీ పేరెంట్స్, మీ ఊరు వివరాలు, ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగ పరిస్థితి, వీటి గురించి ఒక్కసారి మీ వివరిస్తారా?
mukesh అండి. మాది ఇక్కడ కొల్లూరు మండలం మామిళ్ళపల్లి గ్రామం మాది. నా ఫామ్ వచ్చేసి చేబ్రోలు మండలం సెలపాడులో ఉంటుందండి.
అసలు mukesh గారు ఫస్ట్ మీరు అసలు చిన్నప్పుడు అసలు ఎక్కడ దాకా చదివారు, ఏం చదివారు?
నేను పెద్దగా చదువుకోలేదండి. 8th class అలా చదువుకున్నాను అంతే. తర్వాత లారీ ఫీల్డ్లోకి డ్రైవర్ నన్ను నేను. యాక్చువల్గా 2015లో నాకు యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. యాక్సిడెంట్ అయ్యి స్పైనల్ ఇంజరీ అయ్యి 2 లెగ్స్ సిగ్నల్ బ్రేక్ అయిపోయింది. ఆ తర్వాత నేను మెల్లగా నాకు కొంచెం కోళ్ళు అలవాటు ఉండటం వల్ల అంతకుముందు మెల్లగా ఈ కోళ్ళ రంగంలోకి రావడం జరిగింది.
ఓకే. అంటే అసలు ఎలా యాక్సిడెంట్ ఏ టైంలో అసలు ఎప్పుడు జరిగింది ఏంటండి అది?
నేను ఇట్లా గుంటూరు వెళ్తుంటే మా ఫ్రెండ్ నేను కారు అతను రాంగ్ వేలో వచ్చి కొట్టేసాడు. రావడంతో వెన్నుపూస విరిగిపోవడం జరిగింది.
ఆడ ఎన్నాళ్ళు సఫర్ అయ్యారో అది జరిగింది అసలు అది?
నేను జనాలు ఎప్పటికైనా ఇబ్బందిగానే ఉంటుందండి. కానీ కూడా ముందుకెళ్ళాలి, కొన్ని కొన్ని బాధ్యతలు ఉంటాయి కదా, వాటి కోసం మనం ముందుకెళ్ళాలి.
ఓకే. అంటే ఇప్పుడు ఈ కోళ్ళ పరిశ్రమ మేము ఇంత పెద్దలో పెట్టగలను అనేటువంటిది ఆలోచనకి ఎప్పుడు అసలు అప్పుడు బీజం అప్పుడే పడిందా లేదా ఎలా?
ఒక 1 ఇయర్ ఇబ్బంది పడ్డాను సార్. ఆ తర్వాత నాకు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, చాలామంది కొంచెం సాయం చేయడం జరిగింది బ్రీడ్లో.
ఓకే.
చిన్న చిన్న కోళ్ళు తీసుకొస్తుంటే అలా కాదు ఇలా చెయ్యి అని చెప్పి మనకి కొంతమంది ఫ్రెండ్స్ అంటే దుర్గారావు అన్నయ్య, తర్వాత వెంకటరాజు గారని, నరేంద్ర అని, చంద్ర గారని, తర్వాత భాషా గారని ఒక అతను, తర్వాత రాజేష్, కొంతమంది ఉన్నారు ఇంకా. తర్వాత వీళ్ళంతా కొంచెం మనకు సపోర్ట్ చేయడం జరిగింది, మంచి కోళ్ళు ఇవ్వడం చేశారు. ఆ తర్వాత కొంచెం కొంచెంగా మనం ముందుకెళ్ళడం జరిగింది.
అనేటువంటి ఆలోచన మీకు వచ్చిన తర్వాత అసలు ఎన్ని కోళ్లతో ఏ రంగుతో మీరు స్టార్ట్ అయ్యారు ఏంటండి ఒకసారి?
అదిగోండి అక్కడ చూపించండి, ఆటో మీద ఉంటుందండి ప్రజెంట్. నాకు బబ్లు అన్నయ్యని విజయవాడ జీపీ గారి అండి. నాకు ఫస్ట్ కాంచి పునాది ఇదేనండి. మనకు నిలబడటానికి కానీ కొడుకులు కొంచెం మార్క్ తెచ్చిన కొడుకులు అండి మార్కెట్లో.
ఎలా, ఏ వయసులో దీన్ని ఎప్పుడు మీరు స్టార్ట్ అయిన తర్వాత ఎన్నాళ్ళకి నిలబడ్డారు మార్కెట్లో?
నాకు 1 ఇయర్ స్టార్టింగ్లోనే మనం ఫస్ట్ కాంచి క్వాలిటీ క్వాలిటీ అని వెళ్ళామండి.
1 ఇయర్ పట్టింది.
అలాగే మనం ఇలా మార్కెట్లో నిలబడగలిగాం.
ఒకటేంటంటే mukesh గారు, అంటే మీరు అసలు మొత్తం ఎన్ని కోళ్ళతో మీరు స్టార్ట్ అయ్యారు, ఎన్ని పుంజులు ఎన్ని పెట్టలతో స్టార్ట్ అయ్యారు, ఎలా అసలు మీ ప్రస్థానం ఏ సంవత్సరంలో మొదలై ఇప్పుడు ఇవాళ ఈ దశకు వచ్చింది ఒకసారి?
స్టార్టింగ్లో ఇంటికాడ ఉండేదండి చిన్నగా. అక్కడే కొంచెం బ్రీడింగ్ అనేది చిన్న చిన్న గదులుగా కట్టుకోవడం, అప్పట్లోనే మనం పెరుగు తీసుకురావడం, వాటిని బ్రీడింగ్ చేయించడం, ఎగ్స్ చిక్స్ అలా అమ్ముకోవడం చేసాం. స్టార్టింగ్ అక్కడ 1 ఇయర్ అయ్యేటప్పటికి ప్రోడక్ట్ ఎక్కువ రావడం వల్ల నాకు ఇబ్బంది అవుతుంది. డిసీజులు అనేవి పిల్ల ఎదగడం తక్కువ అయిపోతుంది. ఆ తర్వాత నేను విజయవాడలో ఫామ్ పెట్టుకున్నాను. లాంగ్ అయిపోయింది అప్పుడు. సరే అక్కడ తీసేసి మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది.
అక్కడ ఉన్నప్పుడు ఎలా ఉంది? అక్కడ కెపాసిటీ ఎంత, ఇక్కడ కెపాసిటీ ఎంత?
అక్కడ 3 ఎకరాలు ఉండేదండి. మామిడి తోట ఉండేది, నున్నలో ఉండేది. ఇది వచ్చేసి 6 ఎకరాలు. ఈ 6 ఎకరాల్లో ఇక్కడ స్టార్ట్ చేశాను.
ఓకే, అక్కడ నుంచి ఇక్కడికి ఎప్పుడు మారారు?
ఇక్కడికి వచ్చేసి ఒక 4 సంవత్సరాలు.
అది అక్కడ వాతావరణ పరిస్థితుల్లో కోడి పెంపకానికి, ఈ వాతావరణ పరిస్థితుల్లో కోడి పెంపకానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏం గమనించారు?
నేను గమనించాను అక్కడ నాకు పిల్ల రావడం లేదు, వాటర్ ఏదైనా కొంచెం ఇబ్బంది అవుతుంది, వర్కర్లతో ఇబ్బంది అవుతుంది అక్కడ. అందుకని ఇక్కడ దగ్గరలో ఉంటే బాగుంటుంది కదా అని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ నా కోడి పిల్ల అంతా బాగా పెరుగుతుంది, అంతా బాగుంది.
ఓకే, ఎందుకంటారా అంటే అక్కడ వాతావరణం దీని తేడా ఏంటి? అక్కడ వాతావరణ తేమ, ఇక్కడ తేమ వాతావరణం కదా, ఇది వడ్లమూడి తెనాలి ఈ ప్రాంతం అంటే.
అక్కడ దొడ్లు ఉన్నాయండి, మరి నాకేదో సెట్ అవ్వలేదు అంతే. మనం అక్కడ అంత గమనించగలగలేదు, ఎందుకంటే లాంగ్ వే అయింది, నేను వెళ్ళడం ఇబ్బంది. అట్లా కొన్ని కొన్ని చాలా కారణాలు ఉన్నాయండి. ఇక్కడ దగ్గరలో అయితే నేను డైలీ రావడం చూసుకోవడం అంతా బాగుంది.
ఓకే, మీరు ఈ రీరింగ్లోకి వచ్చిన తర్వాత మీకు అనేటువంటిది ఒక mukesh అండ్ హేమంత్ ఫార్మ్స్లో కాక్స్లో మీకంటూ ఒక మీ పేరు ఎస్టాబ్లిష్ అయిన సంవత్సరం ఏది, ఎప్పటి నుంచి మీ దశ జరిగింది?
నేను స్టార్టింగ్ నుంచి బాగుందండి, నాకు స్టార్టింగ్ నుంచి బాగుంది. పెట్టిన కొత్తలో ఒక సంవత్సరం బ్రీడ్ తెచ్చుకోవడం అట్లా జరుగుతూ ఉంది. తెచ్చుకున్న కానించి నేను ఇవాళకి క్వాలిటీ మీదే వెళ్ళాను, క్వాలిటీ మీదే రాజీ పడకుండా తీసుకొచ్చుకున్నాను. నాకు ఇవాళకి కూడా పెద్ద పెద్దలు కొంచెం సపోర్ట్ చేస్తున్నారు. మన ఏఎస్ రాజు గారు కానీ, తర్వాత జాకీ రాజు గారు ఉన్నారు, నాకు బ్యాక్ బోన్లా నిలబడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వల్లే నేను ఇలా నిలబడగలిగాను. ఈ స్టేజ్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా నేను బాగున్నాను అంటే పెద్దోళ్ళ వల్ల కారణం. స్టార్టింగ్లో అంటే అండి ఏదైనా ఒక 20 పట్టాలు 30 పట్టాలు తీయడమే ఇబ్బందిగా ఉండేది. ఇంటికాడ అనేటప్పటికి జాబులు వేసుకోవడం, ఖాళీ ప్లేస్ ఉండేది, అట్లా ఇబ్బంది ఉండేది. ఫామ్ తీసిన తర్వాత నేను ఈ సంవత్సరానికి వచ్చేసి 300 నుంచి 400 పట్టాలు. ఈ ఇయర్ అయితే ఇప్పుడు ప్రజెంట్ మొన్న వైరస్లో కొంచెం లాస్ అయ్యాము. ఆ లాస్ అవ్వకముందు ఒక 100 పట్టాలు దాకా.
సార్, ఇది ఈ వైరస్, ఈ బర్డ్ ఫ్లూ ఇది అనేటువంటిది అసలు ఎన్నేళ్ళకి ఒకసారి రిపీట్ అవుతుందండి మీకున్న ఈ 10 ఏళ్ల అనుభవంలో?
అసలు దానికి సంబంధం లేని విషయం అండి అది. ఇప్పుడు వచ్చి ఇవాళ వచ్చింది, మళ్ళీ రేపు కూడా రావచ్చు. నాకు ప్రతి సంవత్సరం 2 సార్లు తగిలిన రోజు ఉంది.
5-6 నెలల్లో తగిలిన రోజులు ఉన్నాయి. మళ్ళీ వెంట వెంటనే 1 మంత్ గ్యాప్‌లో తగిలిన రోజులు ఉన్నాయి.
ఇది ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అనేది చాలా రిస్క్. మనిషి కూడా మెంటల్గా చాలా స్ట్రెంత్ అవుతారు.
అవునండి.
మీరు ఇంత స్ట్రాంగ్గా ఎలా అయ్యారు? మీకు ఆల్రెడీ కొంత ఫిజికల్లీ మీరు దెబ్బతిని ఉన్నారు, కానీ ఇంత హార్డ్గా ఎలా మీరు తయారవడానికి ఎలా ఏంటి, ఇంత పాజిటివ్నెస్ ఎలా వచ్చింది?
అవునండి. అదే నేను చెప్తున్నా కదండీ. ఒక సంవత్సరం నేను దెబ్బతిన్నాను అనంగానే జాకీ గారు వచ్చేసి ఒక 15 పెట్టలు బ్రోడర్లు ఇచ్చారు. తర్వాత మళ్ళీ రాజుగారు ఉన్నారు. ఏసురాజు గారు ఒక 2 పుంజులు ఇచ్చి పంపించారు. అలాగే సపోర్ట్ అండి. మనోడు బాలేదు అంటే పోయినాయి అనంగానే మళ్ళీ వాళ్ళు పిలిచి మళ్ళీ ఇవ్వడం అనేది చాలా ఇది.
ఏ రంగులు ఇచ్చారు సార్? వాటి
ఇదిగోండి.
పెర్ఫార్మెన్స్ ఎలా ఉందండి?
ఆనంద్ వర్మ గారు ఇచ్చారు సార్ ఇది.
పెద్దగా
మన ఏసురాజు గారు ఇప్పించారు నాకు. ఆయనే
దీని రంగు, దీని క్యారెక్టర్ ఒకసారి చెప్పండి సార్.
డ్యాగ్ అండి. పెద్ద పందాన్ని సెలెక్ట్ చేశారు. చిన్న ప్రాబ్లం వల్ల కోడి పందెం వేయలేదు ఇది. లేకపోతే నాకు మన రాజుగారు ఇచ్చారండి. ఏసురాజు గారు. బ్రీడింగ్‌లో ఉంది సార్. ఇప్పుడు ప్రజెంట్ హ్యాచింగ్‌లో ఉన్న ఎగ్స్ ఒక బ్యాచ్ దిగింది. దీని అవుట్‌పుట్ అనేది మనకి పండగ తర్వాత కానీ తెలియదు సార్.
దీంట్లోకి వచ్చిన తర్వాత ఈ పరిస్థితుల్లో మీరున్న తర్వాత దీంట్లో ఇబ్బంది పడ్డ సందర్భాలు ఏమున్నాయి? మీరు నిద్రలేని రాత్రులు గడిపిన సందర్భాలు ఏమున్నాయి? ఒక్కసారి చెప్పండి వాటి గురించి.
చాలా ఉన్నాయండి అసలు. చాలా ఉన్నాయండి అవి. అదే ఈ బ్రీడ్ తెచ్చుకోవడం, మళ్ళీ జారిపోవడం వైరస్‌ల వల్ల. మళ్ళీ మనం మళ్ళీ ఏదో ఒక రూపంగా మళ్ళీ అమౌంట్ కూడబెట్టుకోవడం, మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవడం. అట్లా వెళ్తా జర్నీ అనేది తెచ్చుకుంటా ఉండి వెళ్తానే జరుగుతుంది. ఈ వైరస్‌ల వల్ల చాలా కుంగిపోయాము. కానీ మళ్ళీ నిలదొక్కుకొని మళ్ళీ ఇవాళ మార్కెట్‌లో నిలబడగలుగుతున్నాం.
అంటే మీరు ఇంత పక్కాగా ప్రాపర్ మేనేజ్మెంట్తో చూస్తున్నారు. ప్లస్ అది కాకుండా మీరు ఈచ్ బర్డ్కి ఇచ్చినటువంటి గ్యాప్, ఏజ్, ఫెసిలిటీ కూడా చాలా బాగుంది. అయినా కూడా రావడం ఎలాంటి కారణం ఏంటంటారు?
ఈ పక్షి ద్వారా ఎట్లా వస్తున్నాయండి.
మీరు ఏం గమనించారు అసలు?
శానిటైజరింగ్ అని అంతా బాగా చేసుకుంటాం మేము. ఎవరన్నా బయటోళ్ళు రావాలన్నా కూడా చాలా కట్టుదిట్టం చేసి జాగ్రత్తలు తీసుకుంటాం.
జాగ్రత్తలు.
అలాంటిది కూడా వైరస్ అనేది ఎలా వస్తుందన్నది మనం చేయలేము.
ఓకే. మీరు దీంట్లోకి వచ్చిన తర్వాత కోడి ఏ కాలంలో ఎక్కువ ఇబ్బంది ఎదుర్కొంటుంది, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటుంది, ఏమేం గమనించారు ఒకసారి చెప్పండి.
సమ్మర్‌లో కొంచెం ఇబ్బందులండి కోళ్ళు. మేతలు అరగకపోవడం. కొంచెం నాదైతే ఓపెన్ ప్లేస్ కావడం వల్ల కొంచెం నేను ఎక్కువ ఇదవుతుంది సమ్మర్ వల్ల. ఆ తర్వాత అంతా ఇంకా నాకు బాగానే ఉంది.
మీరు ఇబ్బంది పడ్డ సందర్భం, దాన్ని అధిగమించిన తీరు ఒక్కసారి చెప్పండి.
ఇబ్బంది పడటం అంటే ఈ వైరస్ వల్ల చాలా ఇబ్బందులు పడ్డాను. చాలామంది దగ్గర చాలా బ్రీడ్ తీసుకొచ్చాను. అవి కొన్ని సక్సెస్‌లు అవ్వకపోవడం, మనం చేసే విధానంలో కూడా కొంచెం మేలుకు తెలియకపోవడం, బ్రీడ్ కలిపే విధానం నాకు తెలియకపోవడం, అలా కొంత బ్రీడ్ ఇదవుతూ ఉంది. ఎల్లంగా ఎల్లంగా కొంచెం కొంచెంగా మనం నిలదొక్కుకోగలిగామండి.
మీరు మీ కష్ట నష్టాల నుంచి, మీరు చేసిన తప్పుల నుంచి ఏమేమి నేర్చుకున్నారు?
మెయిన్ బ్రీడ్ అనేది సెలెక్ట్ చేసుకోవడం తెలియాలండి. అది తెలియకపోతే 1 ఇయర్ వెయిట్ చేస్తామండి పిల్లలు వచ్చిన తర్వాత. 1 ఇయర్ తర్వాత అవి దెబ్బలాడలేదనుకోండి, ఈ 1 ఇయర్ కష్టమే వేస్ట్ అయిపోతుంది.
మీరు ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత ఎన్నాళ్ళకి ఈ విషయాన్ని గమనించారు?
నేను 2-3 సంవత్సరాలు పట్టింది. 2-3 సంవత్సరాలు చాలా వేస్ట్ చేసుకున్నాను.
ఓకే. మీరు ఎక్కడ ఏం తప్పు చేశారో చెప్పండి ఒకసారి. ఎక్కడే
బ్రీడ్ సెలెక్ట్ చేసుకోవడం తెలియలో నేను దెబ్బతిన్నాను.
అంటే ఏ బ్రీడ్ సెలెక్ట్ చేశారు, ఎప్పుడు చేశారు, అది ఎలా?
ఏంటంటే బయట ఇప్పుడు మీ దగ్గర ఉన్నాయి అంటే తీసుకొచ్చుకోవటం తెలియక అలా వెళ్ళేవాడిని ముందు. ఎక్కడ అక్కడ మంచిది ఉంది, అక్కడ మంచిది ఉందని. మన దగ్గరే మంచి వస్తువు ఉందని మనం గ్రహించలేకపోయాం.
ఓకే.
మన దగ్గర మంచి వస్తువు ఉందని నేను గ్రహించలేకపోయాను అంతే.
ఓకే. మీరు ఇప్పుడు ఒక కోడిని కానీ, పెట్టను కానీ, పుంజుని కానీ, ఒక చిన్న బ్రీడర్ని కానీ సెలెక్ట్ చేసేటప్పుడు అసలు మీరు ఏమేమి చూస్తారు? అవుట్లుక్ ఎలా చూస్తారు?
ముందు ఏక చూసుకుంటాం, బోన్ చూసుకుంటాం, బోన్ పవర్, పెద్ద సైజులు కాకుండా కురసలు చూసుకుంటాం. అంటే కురస అంటే మీడియాలు, ఏక, కన్ను, కాలు, రెక్క టాప్ చూసుకుంటాం. దాని హ్యూమిడిటీ పవర్ మెయిన్ చూసుకుంటాం. దానికి రోగనిరోధక శక్తి ఎక్కువ ఉండాలి కోడిపిల్లకి. దానికి వచ్చిన అవుట్పుట్లో కూడా మనకి ఎక్కువ రావాలి. పిల్ల వచ్చింది, పిల్ల దాన్ని అన్నిటికీ అన్ని రోగాలకి శక్తిగా పోరాడే శక్తి ఉన్నదాన్ని మనం చేసుకోవాలి.
తట్టుకునే.
ఈ చీముళ్ళు, ముక్కు చీముళ్ళు, గురకలు ఇవి ఉన్న వాటితో బ్రీడింగ్ చేయించకూడదు. పెట్టమని పుంజమని హెల్దీగా ఉన్న కోడిపిల్లతో చేయించుకుంటే హెల్దీ పిల్ల అది హెల్దీగా బతికిద్ది కోడిపిల్లని ఒకటి గ్రహించాను.
ఓకే. అంటే ఇప్పుడు మీరు కొత్తగా ఫామ్కి వెళ్ళారు. కొత్తగా ఫామ్కి వెళ్ళినప్పుడు ఇన్ని విషయాలు ఏకకాలంలో ఎలా గ్రహించగలం?
అది అలవాటు అయిపోద్దండి మనకు. అన్నీ కూడా మనం ఏది కూడా మనకు తెలియని చిన్నప్పటి నుంచి వచ్చిన వాళ్ళు. అదే ఈ ఫీల్డ్లో చూస్తా చూస్తా అనుభవం తెచ్చుకోవడం ఎలాని చెప్తే వచ్చేది కాదండి అసలు. మనం మీకు ఏదన్నా చెప్పాలి అంటే కోడి గురించి అర్థం కాదండి. ఇప్పుడు వింటారు, మర్చిపోతారు. అది మనం చేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది.
ఓకే. ఇప్పుడు మన సంతల్లో కూడా కొన్ని కొన్నిసార్లు మంచి 100 కోళ్ళలో ఏదో 2-3 మంచి బ్రీడ్స్ వస్తాయి. వాటిని ఎలా ఐడెంటిఫై చేయగలగాలి? ఒక కొత్త నాలాంటి వాడు కొత్తగా వెళ్ళాడు ఫామ్కి, రావాలనుకుంటున్నాడు, కొంత తక్కువలో సంతల్లో ఇది దొరికితే ఫామ్లోకి వెళ్తే రేట్లు ఎక్కువ అనుకున్నాడు.
అవునండి.
అటువంటి వాళ్ళు ఎలా గమనించి తీసుకోవాలి?
ఇలా వస్తువు మన దగ్గర ఉంటే అండి మన దగ్గరకు వస్తారండి. సంతకు కోడిపిల్ల వెళ్ళింది అంటే అది పనికిరాదు కాబట్టి అక్కడికి వెళ్ళింది.
ఓకే.
మన దగ్గర వస్తువు ఉంటే ఎక్కడి నుంచైనా వచ్చి పట్టుకెళ్తారు. కోడిపిల్ల మంచిది మన దగ్గర ఉంది అంటే మన దగ్గరకు వస్తారు. మన దగ్గరికి రావట్లేదు అంటే మన దగ్గర పనికి రాలేదని దాన్ని అప్పుడు తీసుకెళ్ళి మనం మార్కెట్లో పెట్టాము.
అంటే ఒకవేళ మీ దగ్గర మంచి చాలా క్వాలిటీ ఉంది, కానీ వేరే ఎక్కడో హైదరాబాద్, కర్ణాటక లేదా బెంగళూరు ఎక్కడో ఉన్న ఇంట్రెస్ట్ గైకి ఇన్ని ఫామ్స్లో మీరున్నారన్న సంగతి తెలియకపోవచ్చు కదా, అప్పుడు ఎలా?
ఇప్పుడు ఈ సోషల్ మీడియా అనేది ఒకటి ఉంది కదండి, దాని ద్వారా తెలుస్తుంది. ఛత్తీస్గఢ్ ఇచ్చాం, బెంగళూరు ఇచ్చాం, హైదరాబాద్ ఇచ్చాం, వైజాగ్ చుట్టుపక్కల చాలా మంది తీసుకుంటారు.
ఓకే. మీ దగ్గర మళ్ళీ రిపీటెడ్గా ఎంతమంది వచ్చి ఉన్నారండి ఎవ్రీ ఇయర్?
అలా అని మనం ఎవరిని గెస్ చేయలేమండి. కానీ చాలామంది వస్తారు.
ఓకే.
ప్రతి సంవత్సరం నా దగ్గర ఒరుగులు తీసుకెళ్ళి ప్రతి సంవత్సరం పందెం వేసుకునే వాళ్ళు ఎక్కువ.
ఆహా!
వాళ్ళకే నేను కోడిపిల్ల అందియలేకపోయాను.
ఆ!
అలా అని నేను బయట తీసుకొచ్చి అమ్మను.
ఓకే.
ఇవాళ మెరాక్స్ అనేది ఒక కంప్లైంట్ ఉంది.
ఆ!
బయట ఆ మెరాక్స్ అనేది చేయరు.
ఆ!
అది ఒకవేళ మనం బయట ఏదైనా బల్క్గా తీసుకొచ్చినా మన దొడ్లోకి వచ్చింది ఆల్రెడీ మనం మెరాక్స్ చేసి ఇంక్లూడ్ అయిపోయింది మన దొడ్లో.
హ్మ్.
ఆ కోడిపిల్ల మన దగ్గరకు వస్తే వాటికి అటాక్ అయ్యే అవకాశాలు, ఆ కోడిపిల్ల మనకు పనిచేయదు.
హ్మ్. హ్మ్.
బయట కొనటమే ఉండదండి.
హ్మ్. ఓకే.
మన దగ్గర పుట్టాలి, పెరగాలి, మనం అమ్మాలి, అదే కాన్సెప్ట్.
ఆ! యాక్చువల్‌గా నాకు ఒక పెద్దాయన చెప్తూ, అంటే ఒక యంగ్ అండ్ ఎక్స్‌పర్ట్ చెప్తూ ఏమన్నారంటే, అసలు మనకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ దొడ్డి మెరాక్స్ లేని దొడ్డి లేదు అని చెప్పేసి అన్నారు. అవునా అండి ఇది?
వాస్తవం అండి.
ఓకే. అసలు
కానీ
మెరాక్స్ దాని లక్షణాలు అవి ఎలా ఉంటాయి ఏంటండి ఒకసారి చెప్పండి.
నాకు తెలిసిందైతే నేను బోర్లు ఎండిపోవటం ఒకటి. 3 స్టేజ్లు వస్తాయండి.
హ్మ్.
చిన్నపిల్లప్పుడే మనకి అర్థమైపోయింది.
హ్మ్.
బోర్లు ఎండిపోవటం, రెక్కలు వదిలేయడం, మేతలు అరగపోవడం ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
తర్వాత ఇంకో 2 స్టేజ్లు వస్తాయి.
హ్మ్.
5-6 నెలలు వచ్చిన తర్వాత బోరంతా సన్నగా పడిపోయి కళ్ళు మొహం కాడ మొత్తం మనకు కోడిపిల్లని చూడంగానే దాని గ్లో ఉండదు అసలు.
హ్మ్. హ్మ్.
లోపల కళ్ళు పీక్కుపోవడం, అది చూస్తుంటే అన్ఈజీగా ఉంటుంది.
హ్మ్.
ఎడ కొంచెం తినట్లు వెళ్ళిపోతాం, ఎంత తిన్నా వంట పట్టదు మెయిన్.
హ్మ్.
అంటే ఒక్కొక్కళ్ళు ఒకళ్ళు అండి. నా దృష్టిలో నేను మెరాక్స్ అదే అనుకుంటున్నానండి.
ఆ!
తర్వాత ఒక 11 నెలలు 10 నెలలు వచ్చిన తర్వాత ఒక కాలు ఒక రెక్క పడిపోవడం, కోడిపిల్ల అంతా ఏక అంతా బాగుంటుంది, ఆ రెక్కలో సైడ్ పడిపోయి ఉంటాం. అది కూడా అది మేమైతే మెరాక్స్ కంప్లైంటే అనుకుంటున్నాం.
పోలియో వచ్చినట్టుగా.
పోలియో టైప్లో.
ఆహా!
ఈ 3 స్టేజ్లు దాటితే కోడిపిల్ల
ఆ! ఆ! ఇప్పుడు మీ 10 ఏళ్ల అనుభవంలో కోడి పిల్లని ఎంతవరకు దశ దాకా తీసుకొస్తే అక్కడి నుంచి బతికించడం అనేటువంటిది ఈజీ అండి?
మినిమం ఒక 20 రోజులు బతికగలగాలి.
హ్మ్.
ఒక బ్రూడింగ్ టైం దాటితే కోడిపిల్ల ఎక్కడైనా బతికి, ఆ బ్రూడింగ్ టైంలోనే రిస్క్ అండి.
హ్మ్.